నాకు అయితే నా కిడ్నీ ఇమ్మట, నాకు అయితే నా కిడ్నీ ఇమ్మట. ఆడోడు ఎనభై సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. ఆడోడు ఎనభై సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. అరే ఏంటంటే నా కిడ్నీ అడతావేంద్రా? అరే ఏంటంటే నా కిడ్నీ అడతావేంద్రా?
దొంగతనం చేయమంటావా?
ఏ చేసుకో, ఏ చేసుకో.
దొంగతనం చేయమంటావా?
ఎవరు చేస్తారా?
వెళ్తా నేను, వెళ్తా నేను.
నేను ఇస్తానన్నా నీకు. ఎవరు చేస్తారా? నేను ఇస్తానన్నా నీకు. అరే నాది నా చట్ట నాదంటావేంద్రా? అరే నాది నా చట్ట నాదంటావేంద్రా? నాది డ్యామేజ్ అయింది, నువ్వు చూసా? నువ్వు చూసా? నాది డ్యామేజ్ అయింది, నువ్వు చూసా? నువ్వు చూసా?
అసలు నేను వస్తేనే నీకెందుకు సిర్రేకుతుంది నాకు అర్థం కాలా.
ఎందుకు వస్తున్నావు కదా?
చెప్పు ఏ మాట
ఏంది ఏంది
సరే నేనేమన్నా అన్నా ఫస్ట్ నుంచి నిన్న?
ఏమన్నా పని మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
సరే సానుభూతికి చెబుతా మాట ఇన్ను.
ఏం చెప్పు.
ఏం లేదు, మామూలుగా ఒక ఆయనకి ఎనభై సంవత్సరాలు వచ్చినాయి, ఆయనకి కిడ్నీ ఫెయిల్ అయ్యింది.
వచ్చింది.
వాళ్ళు బాగా ఉన్నోళ్ళు అయితే నీ కిడ్నీ కావాలంట వాళ్ళకి.
సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ముసలోడు నా కిడ్నీ ఇమ్మంట.
అవును పది లక్షలు ఇస్తున్నారుగా.
నాకు ఆడు పది లక్షలు ఎవడు కావాలరా?
మాకెందుకు పది లక్షలు పాడదు, మాకెందుకు
ఎవడు కావాలరా? నాకు పది లక్షలు నువ్వు ఇస్తా. ఎవడు కావాలి నాకు?
అవునయ్యా, ఒక కిడ్నీ
అయితే నా కిడ్నీ ఇమ్మంట. నాకు అయితే నా కిడ్నీ ఇమ్మంట.
ఒక కిడ్నీ పోతే ఏమవుతుంది?
నా ఒక కిడ్నీ పోతే మాకు కిడ్నీ పోతే మేము ఉంటామా?
మాకెందుకంట అసలు
మేము కాసుకుంటాం గుడ్డ, గుడ్డు కాసుకునే వాడు కూడా అనుకున్నావు.
అవును వీల్ చైర్ కూడా ఇస్తారు వాళ్ళే.
అరే ఎవడు నువ్వు అసలు? కిడ్నీ ఇచ్చేది నేనా?
మాకేమవుద్దు బాబు, మాకేమవుద్దు, మాకొద్దు.
పది లక్షలు రాడలా.
పది లక్షలు వస్తే మాకు ఇద్దరు పది లక్షలు
నీ మంచి కోసం నేను వచ్చా.
మేము తిరగాలి, గుడ్లు తిరగలగా, గుడ్లు తిరగాలి మేము.
ఏంది నా మంచి? నా మంచి ఏంది? ఏంది నా మంచి?
నీ కిడ్నీ కాదు,
నా మంచి
ఎవరిదన్నా కానీ
ఈయన కిడ్నీ పనిచేసిద్దంట.
నా కిడ్నీ పని చేసిదా?
ఎవరిదన్నా కానీ
నా కిడ్నీ పని చేస్తే నీకు ఇస్తానా? నీకు ఇస్తానా?
అవునా?
ఎందుకు ఇవ్వాలి?
అవును పది లక్షలు అంటే మాటలా?
ఎందుకు? ఆడోడు ఎనభై సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. ఆడోడు ఎనభై సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ కావాలన్నాడు. ఎవరాడు? ఎవరాడు?
బాగున్నాడు
ఉంటే అటు తినమను, అటు తినమను, అటు తినమను.
ఎవడు? ఆయనకి ఇంకా బతకాలని కోరిక ఉందంట.
అరే ఎవరు కోరుకుంటే ఎవరు దాన్ని కిడ్నీ తెచ్చాయి.
అవును నీదే.
నా నాది ఎందుకు ఇస్తానా? నాది ఎందుకు ఇస్తానా?
పది లక్షలు అడిగాను.
ఏ నీ పది లక్షలు ఎవడికి కావాలా? నీ పది లక్షలు ఎవడికి కావాలరా?
అవును ఓ కిడ్నీ పోతావు ఇంకోటి పని చేసిద్దిగా.
ఎవడు ఎవడు కావాలా? నీ పది లక్షలు ఎవడు కావాలరా?
ఇప్పుడు నీకేందంట అంత బాగా చెప్పు.
ఎవడు?
పది లక్షలు ఇస్తున్నా, లక్షలు ఇస్తున్నా.
అరే ఏంటంటే నా కిడ్నీ ఆడతావేంద్రా? అరే ఏంటంటే నా కిడ్నీ ఆడతావేంద్రా? నా కిడ్నీ ఆడతావేంద్రా? ఎదురు నా కిడ్నీ ఆడతావు? నా కిడ్నీ కావాలంటావు. నా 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 రెండు కిడ్నీలు కాకపోతే నీకు ఇచ్చేది నా కిడ్నీ, నీకు ఇచ్చేదా?
ఇప్పుడు రెండు కిడ్నీలు కావాలంట నీకా? ఒకటి ఆయన చావు బతుకులు ఉన్నాడుగా.
నా పది శ్రావణి శ్రావణి ఎనభై సంవత్సరాలు ముసలోడు అడిగితే నాకేమి అది తెస్తే నా కోట్లు కాచి పది నాకు ఇచ్చేదా?
అరే కొన్ని కోట్లు గదిపోతాయినా నువ్వు పది బర్రెలు కొనుక్కోవచ్చు నువ్వు మళ్ళీ.
నాకు పది ఆడి ఆడు అమ్మ ఆడి కోసం నేను ఇచ్చేదండి కిడ్నీ.
ఆడి
ఆడవాడు ఎనభై తొంభై సంవత్సరాల వాడికి నా కిడ్నీ మట్టా అంటావా? నా కిడ్నీ అరే ఏం నీ సంతకం పెట్టేదా?
సంతకం పెట్టి బాబాయ్ నేను ఒప్పిస్తానని చెప్పాను నేను.
నిన్ను నీ కిడ్నీ ఇస్తానా?
ఏ ఏలు ముద్ర సరే
నీకు నీ కిడ్నీ ఇస్తానన్నా? నీకు నీ కిడ్నీ ఇస్తానన్నా?
నేను చెప్పా తీసుకొస్తాను, నేను తీసుకొస్తానని చెప్పా.
ఇస్తానన్నా నేను కిడ్నీ నీకు ఇస్తానన్నా?
ఇగో
ఇస్తానా?
ఎవరన్నా అడగయా అసలు మా పడతావు నువ్వు, మా పడతావు నువ్వు అసలు.
అరే నువ్వు అసలు ఏందిరా? ఏదో ఏదో అసలు ఏదో ఏదో
కాదు మాట, పది లక్షలు సరే నీకు రెండు లక్షలు అడ్వాన్స్ ఇప్పిస్తా నేను.
నాకు వద్దు,
ఎవరికా
ఆయన ఇప్పి ఆయన కిడ్నీ ఇప్పి నీది.
నాకొద్దు, నాకొద్దు.
ఎవరికి నేను కిడ్నీ ఇస్తాను నీకు? నీకు చెప్పానా? ఇస్తానా? నీకు చెప్పానా?
నువ్వు ఇవా నువ్వు ఇయ్యిపోతే మర్యాదగా అడిగినప్పుడు ఇయ్యి, లేదంటే ఏడ చోట పడుకున్నప్పుడు ఇండిక్షన్ చేసి తీసుకెళ్తా చదువుతున్నా, లేదంటే ఏడ చోట పడుకున్నప్పుడు ఇండిక్షన్ చేసి తీసుకెళ్తా చదువుతున్నా.
నేను నేను అరే ఏంద్ర మర్యాద నీకు? ఏంద్ర మర్యాద? ఏది ఏంద్ర మర్యాద? ఏది నువ్వా ఇంజక్షన్ అసలు నువ్వు వస్తావా? ఎంపట వస్తావా?
ఇప్పుడు సరే పది లక్షలు వద్దా, ఇంకో ఐదు లక్షలు ఎక్స్ట్రా ఇప్పిస్తా.
అరే నాకైతే పది లక్షలు అసలు నాకు వద్దు అంటుంటా.
అరే ఇప్పుడు నువ్వేం
మజాక్ చేస్తున్నావు?
అరే నా కిడ్నీ బట్టి ఆ రెండు కిడ్నీలతో నేను బతకొద్దా?
చేయాలంటే కిడ్నీలతో, రెండు కిడ్నీలతో ఏం చేయాలి చెప్పు నువ్వు?
నేను బతకొద్దా?
ఒకటి ఉంటే చాలు.
కొట్ట కొట్టం తిరగలగా.
ఒకటి ఉంటే చాలా, ఒకటి ఉంటే నీ తీసుకో, నీ తీసుకో, మారుకో.
నేను నూరు నీమన్నావా అమ్మమన్నావు?
ఊరికే నేను ఇస్తాను. నీ చెప్పానా? నీ చెప్పానా? నీ చెప్పానా?
ఓ కిడ్నీ బాబు నువ్వు ఎందుకు ఈయన ముసలోడు
ఏ నీ కిడ్నీ వేసేదిరా? ఏ బారా అరే పోరా,
అంటే ఆయన ఇష్టం.
నా ఇష్టం కాక నీ ఇష్టమా?
ఈయన కిడ్నీ అడిగాడు ఆయన.
నా కిడ్నీ తాగి చెప్పానా? నీ చెప్పానా?
నువ్వు చెప్పాలి కాదు, నేను నేను డిమాండ్ చేస్తున్నా, నీ కిడ్నీ కావాలి మాకు.
నా కిడ్నీ నీకు ఇమ్మంటా. నాకు అవసరం లేదు.
మర్యాదకి ఇస్తావా?
అవసరం. ఈను ఈను ఏ చేసుకో.
దొంగతనం చేయమంటావా? దొంగతనం చేయమంటావా?
ఏ చేసుకో. నువ్వు దొంగతనం చేసి తిడతావా? తిడతావా?
కిడ్నీ తీసుకెళ్తాం, ఇంజక్షన్ చేపిస్తా పడుకున్నప్పుడు.
కిడ్నీ కిడ్నీ తీసుకెళ్తా, కిడ్నీ తీసుకెళ్తా, తీసుకెళ్తావు నువ్వు?
ఆ. తీసుకెళ్తా. ఇగో రెండు తీసుకెళ్తా అవసరం అయితే.
ఏయ్, నాకు పాము పాము ఎక్కి పక్కన వెళ్ళు, వెళ్ళు. ఏంద్రా నువ్వు?
ఎందుకు ఇవ్వంట నువ్వు?
నేనేరా?
ఆ?
ఈను.
ఒక కిడ్నీ చాలు.
నేను ఈను.
ఆ?
నేను ఈను.
అమ్ముకున్నారు జనం.
అరే, ఎవరు నమ్ముకోవటం? మేము అమ్ముకున్నామా? నీ చెప్పావా? అమ్ముకుంటావా? నీ చెప్పావా? నీ చెప్పావా?
పదిహేను లక్షలు ఫైనల్ లో సంతకం పెట్టరా.
ఎవరికి?
ఏలు ముద్ర
నేను ఎప్పుడైనా నీ చెప్పాను పదిహేను లక్షలు కావాలని నేను అడిగాను.
నువ్వు పని చేస్తా.
నాకు వద్దు. నాకు వద్దు.
నేనే సంతకం పెట్టి ఏలు ముద్ర వేసి నువ్వు ఇచ్చావని చెప్తాను, వాళ్ళు వచ్చి
ఎవరు చేస్తారా? నేను ఇస్తానన్నా నీకు. ఎవరు చేస్తారా? నేను ఇస్తానన్నా నీకు. నీకు నేను ఇస్తానన్నా.
అన్నామని చెప్తా.
నీకు చెప్పాను నేను. ఎవరు చెప్పాను?
ఇప్పుడు ఇబ్బంది ఏముంది?
ఏ నాకు వద్దు, మాకు వద్దు.
ఆయన ఇష్టమైంది ఆయన.
నేను ఎవరు అడిగింది?
ఆయన అడిగాడు కిడ్నీ.
అడిగి చెప్పాను నేనా?
ఆ?
అడిగి చెప్పానా? ఏదో మీ తాతదో లేకపోతే మీ నాన్నదో మీ అమ్మదో ఎవరిదో ఇచ్చుకో. నాది ఇమ్మంటావా?
నీది అడిగి- నీది అడిగారయ్యా.
ఏ నాది అడిగాడా?
నీది అడిగాడు.
నేను ఆ దగ్గరికి వెళ్ళానా?
ఆ?
ఆ దగ్గరికి వెళ్ళానా?
నీకు డబ్బు కావాలొద్దా?
నువ్వు కావాలని మమ్మల్ని అమ్ముతానికి మమ్మల్ని మాయ ఏ మాకొద్దు, మాకొద్దు.
మర్యాద ఇగో, మర్యాద డబ్బులు ఇస్తాం, లేదంటే కిడ్నీ తీసుకెళ్తాం.
నీ చెప్పాలా? వెళ్ళిపో, వెళ్ళిపో.
బాబాయ్, ఇగో మాట చదువుతున్నా.
ఏయ్, ఏయ్, ఏంది నీ మాట? ఏంది నీ మాట?
నీ కిడ్నీ చదువుతున్నా.
ఏందిరా? ఏందిరా?
ఆ.
ఏ కిడ్నీ?
ఆ.
కిడ్నీ అమ్ముతా?
ఆ ఖచ్చి- ఆ ఖచ్చి- నువ్వు జ్వరం వచ్చింది హాస్పిటల్కి వెళ్ళలేక ఆ?
కిడ్నీ దగ్గరకు వస్తావా? కిడ్నీ అమ్ముతా? కిడ్నీ దగ్గరకు వస్తావా? నేను వెళ్ళు. వెళ్ళు.
ఆ డాక్టర్ కమిషన్ ఇచ్చి కిడ్నీ లేపిస్తా.
నేను వెళ్తే డాక్టర్ దగ్గరగా నేను వెళ్తేగా.
వెళితే సరే లేదు అయితే నువ్వు ఇటు తిరుగుతావుగా, ఏ థమ్స్అప్ లో ఉన్న మత్తు కల్పిస్తావు నీకు.
ఏటా? ఎవరికి?
నీకే.
నీ దగ్గర నేను తాగుతానా?
నా కాడ కాదు, కొట్లో తాగుతావుగా.
అసలు నువ్వు- నువ్వు తిరుగుతావేడా?
ఆ?
ఇక్కడ తిరుగుతావా?
నేను కాకపోతే ఇంకో చేతి పంపిస్తాం.
ఎవరు ఇంకో దగ్గర నేను తాగుతానా?
నువ్వు ఇంకేడ తాగవా?
నేను తాగను.
ఆ?
నేను తాగను ఒక దగ్గర.
అంటే నువ్వు ఇప్పుడు బతినా నీవు ఆ?
నేను ఏను ఏను ఏయ్, ఏంది తిరిగేదా?
నువ్వు ఎట్ట తిరుగుతావు మంచి తిరుగు. ఆ?
తిరుగుతాను, నా ఇష్టం రా.
రెండు రెండు తీసుకోపోతే అప్పుడు అడుగు చదువుతున్నా.
రెండా?
ఆ రెండు కిడ్నీలు.
రెండు తీస్తావా?
ఆ.
నీకు ఒకటి గట్టి ఉంది.
ఆ రెండు కిడ్నీలు.
రెండు తీస్తావా?
ఆ.
నీకు ఒకటి గట్టి ఉంది.
నువ్వు ఇయ్యి మరి.
నేను ఈను.
ఆ?
ఏదో ఊరికి తీసుకెళ్తా.
చెప్పు పేద నువ్వు అన్నా.
ఏయ్, చెప్పేదా? ఏదో పదిహేను లక్షలు ఇచ్చేదా?
డబ్బులు ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మేము అమ్ముతామని నీ చెప్పావా? మేము అమ్ముతామని నీ చెప్పావా?
సరే, నేను కొంటాకు వచ్చా.
నువ్వు కొట్ట మీరు ఇస్తామన్నా?
ఆ?
మీరు ఇస్తామన్నావా?
ఇప్పుడు
అరే, మీరు ఇస్తానన్నావా?
నువ్వు ఈ పోతే ఈ బాబాయ్ ఆయన చచ్చిపోతున్నాడు అక్కడ.
సత్యాన్ని నీది లేకపోతే మీ తాతది మీ నాన్నది లేదా మీ ఎవరిదాన్ని?
అది పనికిరావంట.
ఆ, పనికిరావు వెళ్ళు.
నీదే కావాలన్నాడు.
ఏ, వెళ్ళు, పనికి రాకపోతే వెళ్ళు, ఏయ్.
ఇగో ఇంక సరే ఇంకో రెండు లక్షలు ఎక్స్ట్రా అయినా సరే తీచ్చేయి.
ఏయ్. ఆ? రెండు లక్షలు రెండు లక్షలు లక్షలు ఇస్తావా?
ఇచ్చా. డబ్బులు. ఆ, మరి.
నాకు కావాలనా? కావాలని చెప్పానా?
నీ కిడ్నీ లక్ష కంటే ఎక్కువ కొనరు.
నా కిడ్నీ నా కిడ్నీ లక్ష కాదురా.
ఆ. నేను ఇప్పిస్తున్నా నీకు.
ఏ, అరే, నా చేస్తావు, నా కిడ్నీ నీకు అమ్ముతానని చెప్పాను. ఆడోడు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ముసలోడికి నా కిడ్నీ ఇమ్మంటావు?
ఇప్పుడు ఆయన డబ్బు ఉన్నాడయ్యా, బతకాలనుకున్నాడు. నీకేమైంది?
ఎవరితో నీ అరే నాది నా చట్ట నాదంటావేంద్రా?
నీదేనయ్యా.
అరే నాది నా చట్ట నాదంటావేంద్రా?
నువ్వు ఈ కొన్ని ఏడకెళ్తావు నువ్వు?
నాది నేను నేను ఎక్కడికైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా.
ఈ కొన్ని ఏడకెళ్తావు?
నీకేదో
కిడ్నీ తీసుకోవాల్సి వస్తుంది నీకు తెలియకుండా చదువుతున్నా.
ఏంది
నీకు తెలియకుండా కిడ్నీ తీసుకెళ్తా, ఎవడో పంపిస్తా.
నువ్వా? నీ వల్ల అయిద్దా? నువ్వు వల్ల అయిద్దా?
నువ్వు ఇంకెక్కడ దగ్గు దగ్గు జలుబైన ఆడకి వెళ్ళవా?
నేను వెళ్ళను. ఏ హాస్పిటల్ కాడికి వెళ్ళను, వెళ్ళను అంతే.
ఏ డాక్టర్ కాడికి వెళ్ళవా? అంతేనాక నువ్వు ఇంకేడ పడుకో చెట్ల కింద ఎక్కడ కింద.
నేను రాను, పడుకోను పడుకోను.
సరే ఈ మాటలన్నీ వద్దు నాకు, ఫైనల్ మాట చెప్పు.
అసలు ఏంద్రా నువ్వా? ఏంద్రా ఎవడా? ఏ నా కొడుకు కిడ్నీ అమ్ముతాడా ఎవడన్నా? ఏంది నా కిడ్నీ?
ఎందుకు అమ్మరు? వాళ్ళకి ఏదైనా బాధలు ఉంటే అమ్ముతారు.
ఏ ఏంది బాధలు? ఏం బాధ? నాకు బాధ లేవు నా.
సరే ఇంకో పది కోట్లు కొనుక్కో నువ్వు.
అరే ఏంది నాకు అవసరమా? నాకు అవసరం ఏంది? అరే ఏంది నాకు అవసరమా? నాకు అవసరం ఏంది? ఆడే సొమ్ము పెట్టి నేను కొనాలని ఎవడో ఆ తొంభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు నా కిడ్నీ కావాలంటావు ఏంద్రా?
ఇప్పుడు సరే ఆయన బతికివా?
ఏంద్రా ఎవడో ఎవడో నాకేం బాధ్యత?
నీకు బాధ్యత లేదా? ఓ పెద్ద ఆయన పాపమా?
ఆడెవడు సావని సావనేవా?
అయ్యో ఎవరో కాదు, ఆయన పెద్ద మనిషి ఆయన.
ఎవడు పెద్ద మనిషి అయితే నీకు లావేమో, నాకేం లావాడు ఎవడు?
నీకు లాభని కాదు, పాపం అడిగాడు కాక బతకాలని, ఆయన కోరిక తీర్చాలిగా.
మరి ఏంది బతకాలంటే నేను ఎవరిదా? నీ ఎవరిదే? మీ నాన్నదో మీ తాతదో ఎవరిది ఎవరిదా?
నువ్వే ఊరిని ఎత్తున్నావా? ఊరిని ఎత్తున్నావు నువ్వు?
నాకు అవసరం డబ్బులు, డబ్బులు నాకు అవసరం అవసరం.
పదిహేను లక్షలు ఇప్పిస్తారు అడుగు.
అరే మేము ఏమంటాడు పదిహేను లక్షలు?
ఈయన కదా, ఈయన
అదేంది పేదానా ఈయన పోతాం ఏంది?
ఈయన ఈయన
అరే మేము ఏమంటే ఏంద్రా?
నీందే కావాలంటున్నాడు ఆయన, మరి ఏం చేస్తా?
నాకు కావాలంటే ఎవరిది ఎవరిది కావాలి?
అంటే తీసుకోను
ఇక అంతే, ఇక కనపడ్డాక ఆయన వాళ్ళు
నాది కావాలి, నాది కావాలన్నాడా?
చేస్తుంది
ఎవడాడు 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 నాది కావాలి?
తీసుకెళ్తారు, వాళ్ళు ఇండిక్షన్ చేస్తారు.
ఎవడు తీసుకెళ్ళేది?
ఇక
ఎవడా ఎవడా తీసుకెళ్ళేది?
బర్రెలు కూడా కాసుకో నువ్వు, రెండు కిడ్నీలు తీసుకెళ్తారు.
ఎవడు ఎవడా రెండు కిడ్నీ ఒక కిడ్నీ తీసుకెళ్ళమన్నా? ఎవడా రెండు కిడ్నీ ఒక కిడ్నీ తీసుకెళ్ళమన్నా? లేదు తిరగమనండి, తిరగమని ఏరియాలో తిరగమని.
నేను మర్యాదగా అడిగేలా చదువుతున్నా.
ఎవడు మర్యాద? ఏంద్ర మర్యాద?
బరిగొడ్లు దొరికితే రోడ్డు మీద రోడ్డు మీద వేసుకెళ్ళిపోతారు.
ఏ మర్యాద? ఎవడు ఎవడాడు?
రోడ్డు మీద వస్తావుగా, కొత్త బర్రెలు దొరికి వస్తావా?
ఎవడు? ఎందుకో వస్తా.
ఆ వ్యాన్లు వేసుకెళ్ళిపోతారు నేను.
ఎవడాడు హ్యాండ్లు వేసుకెళ్ళేది?
దమ్ముందా?
ఎవడు హ్యాండ్లు వేసుకెళ్తాడా?
ఎందుకు లేదు ఉన్నోళ్ళు?
ఎవడాడు హ్యాండ్లు వేసుకెళ్తా అంటే ఎవడు?
ఉంటే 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 మాకు వస్తాడు.
ఉండేవాడైతే ఉండేవాడైతే ఏం చేస్తాడు రా?
అయినా నువ్వు పాను పరుగులు వేసాడు, నీ కిడ్నీ అడిగాడంటే నేను బాధపడుతున్నా, నీదే కావాలంట అయింది.
ఏం చేస్తాడు? ఎవడే నేను పారు పర్వాలైతే నా కిడ్నీ నీకు అమ్ముతానని చెప్పానా? నీకు నా కిడ్నీలు అమ్ముతాను.
నీది డ్యామేజ్ అయిన కిడ్నీ అది.
నాకు డ్యామేజ్ అయింది నువ్వు చూసా? నువ్వు చూసా? నాకు డ్యామేజ్ అయింది నువ్వు చూసా? నువ్వు చూసా?
మరి
నువ్వు చూసావురా? నా డ్యామేజ్ అంటున్నావు, మళ్ళీ మాట్లాడతావు ఎవరు?
అవలేదు నీదే అవలా అంటారు.
నువ్వు చూసావా? నువ్వు చూసా నా డ్యామేజ్ అయిందట?
చూపిద్దాంపా, సరే టెస్ట్ చేపిద్దాంపా.
నేను రాను, నేను రాను.
పని చేయి, బాగుందనుకో ఇంకో రెండు లక్షలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇప్పిస్తా.
అవసరం లేదా? నేనేమను అంటే నేనేమను నీకు కావాలంటే నేనేమను.
మాకు కావాలి.
ఏ ఏ ఏదిరా ఏదే ఏదిరా నేనెవరు?
ఇగో మర్యాద చెప్తున్నప్పుడు నుంచి చదువుతున్నా.
ఓ నేనెవరు?
ఇగో బరిగొడ్లు నేను కాస్త అవసరం అయితే నువ్వు ఆపరేషన్ చేయించుకోపోయింది, మేము కాస్తాము.
ఏ ఏంది నువ్వు కాసేది? నా పరిగొండు, ఏ నా పరిగొండు నువ్వు కాసేది? ఏంది నువ్వు కాసేది?
ఆపరేషన్ చేయించి కిడ్నీ పది నిమిషాలు అయిపోతుంది.
ఏంది? ఎవడికి అవసరం లేదు, అవసరం లేదు. ఈయన ఏ ఏ పా ఎలా ఏ ఎలా పిచ్చక్కలే బాగా నాకు, పిచ్చక్కలంటే మాత్రం చేద్దు, పిచ్చక్కలే బాగా నాకు, పిచ్చక్కలంటే మాత్రం చేద్దు.
ఇగో నువ్వు తిరగ చదువుతున్నా కిడ్నీ ఇవ్వకుండా.
ఎలా ఎలా ఏ ఎవడు రెండు కిడ్నీలా?
సరే రెండు కిడ్నీలు తీపించుకుని వెళ్ళి నీ వీల్ చైర్ మీద తిరుగుతాయి, నువ్వు నడవక.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? ఎవడు పా పా ఎలా ఎలా పా.
నువ్వు ఎందుకని సీరియస్ అడుగుతున్నావు?
సీరియస్ అసలు ఇక్కడ మాట్లాడుతూ ఊరుకాడు. వెళ్ళా వెళ్ళా వెళ్ళు భలే ఏ పోమన్నప్పుడు వెళ్ళు, మర్యాదగా వెళ్ళు.
ఆవేశంగా ఉండవు, బీపీ నీకు బీపీ కూడా ఉంది. ఏయ్ నువ్వు ఇవా?
ఏ వెళ్ళు. బెల్లు ఏను ఏ పో, ఏంది తెలిసేది?
నీ ఎంత తెరిచి ఇగో నీ కిడ్నీని బలవంతం లాక్కోపోతే రోడ్డు వచ్చేటప్పుడు నీ కిడ్నీ తీసుకో అప్పుడు అడుగు.
ఏయ్ నీ వల్ల అయిద్దా? ఏంద్రా ఏంద్రా బలంతో తీసుకుంటా.
ముసలోడు బతికి నువ్వా?
నేను బతికిను
అంత పెద్ద ముసలోడు చచ్చిపోతుంటే కిడ్నీ నీది అడిగితే
కానీ కానీ నాకు అవసరం లేదు.
సరే డబ్బులు ఎక్కువ కావాలా? ముప్పై లక్షలు నీ పెత్తా నేను నీ కిడ్నీ.
నాకు కాదు, నువ్వు కోటి రూపాయలు తినే ఉన్నా కిడ్నీ, నువ్వు కోటి రూపాయలు తినే ఉన్నా కిడ్నీ.
ఏందండి ఇది అంత కాస్ట్లీ కిడ్నీ అట్నిదా?
ఆహా, ఆడోడు ఎనభై తొమ్మిది సంవత్సరాలు నా కిడ్నీ మట్టవేంద్రా? ఎందుకు నేను అవసరమా? అవసరం నేను హ్యాపీగా ఉండి ఏను ఏమను నా అవసరం లేదు.
నీదే, నీది యాక్టివ్గా ఉందంట కిడ్నీ.
పా ఏ పారా ఏంద్రా పోమంటేంద్రా నువ్వు?
ఓయ్
పో అంటే ఏంద్రా ఎంపడ పడతావు?
అది నీ ఇష్టమా?
పో, నా ఇష్టం కాదు నీ ఇష్టమా?
సరే ఇష్టం లేదా సంతకం పెట్టు.
ఏ పో, నీ నీ సంతకం నీ సంతకం ఏ నాకు నేను పెట్టను.
ఏలు ముద్ర ఇష్టం లేదయ్యా నాకు ఏలు ముద్ర. ఎందుకు మళ్ళీ చదువుతా నేను, నీకు ఇష్టం లేదని నా
అరే నీకు నేను నేను పెట్టను,
పెట్టినా చెప్పు.
మాట ఇంటలా నువ్వు వెళ్ళదంటారు రా, సంతకం పెట్టు.
నేను పెట్టను. ఏ నేను పెట్టను ఏంద్రా?
ఏలు ముద్ర
ఏ నేను వేయను, నాకు అవసరం లేదు. బా, నాకు అవసరం లేదన్న.
సరే నీ నీ ఇష్టం నాకంతా కిడ్నీ నీరుగా నువ్వు తిరిగి చదువుతా, నీ వ్యవహారం తేలుతా
నా ఇష్టం బా. బా. అరే ఏంద్రా నువ్వు చెప్పేదా? ఏంద్రా? అరే ఏంద్రా నువ్వు చెప్పేదా?
తేలుతా.
ఏంద్రా ఎందుకు ఏదో చేస్తాను?
నువ్వు ఇగో ఇట్టాగా మాట్లాడుతా ఉన్నా అంటే చెట్టు కింద ఇండిషన్ చేపిస్తా.
ఏందో ఎందుకు చేస్తానంటే ఏం ఏం చేస్తా ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఇక తిరుగుతాగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కిడ్నాప్ చేపిస్తా నిన్ను.
చాలా మంచి చెప్పు.
రెండు కిడ్నీలు తీసేస్తాడాక ఇక నడవ ఇక నువ్వు.
నీ కిడ్నీ నా కిడ్నీ తెస్తారా? అసలు నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
మర్యాద వచ్చి అడిగాగా
ఏంది మర్యాద? నీకు నాకు మర్యాద ఏందిరా? ఎవడు నువ్వు అసలు?
ఊరిని అడిగారా నీదే?
నువ్వు ఎవడు?
డబ్బులకే డబ్బులకే అడిగింది నిన్ను.
ఏ నాకు కావాలని చెప్పాను, నీకు ఇస్తానని చెప్పాను.
ఎందుకు నీకు ఎందుకు నీకెందుకు చెప్పు.
నేను నాకెందుకంటావు ఏంద్రా? నా కిడ్నీ నాకెందుకంటావు?
తెలుసా నీ కిడ్నీ అంటే ఏం తెలుసా నీకా?
నాకు తెలీదు, నీకు తెలుసా?
ఒక కిడ్నీ ఉంటే చాలు.
తెలుసా? ఒక కిడ్నీ ఉంటే నీది, నీ తీసుకో.
నాది అడగవాళ్ళు, నీదే అడిగారు.
నాది అడిగారా? నన్ను చూసారా? నన్ను చూసారా వాళ్ళు?
చూడపోయినా కానీ అబ్బాయి మంచి వ్యక్తి ఉంటే ఆయన కిడ్నీ కావాలన్నారు.
మంచి సంసారు ఏడన్నా తోలాడుకో, మంచి సంసారు ఏడన్నా తోలాడుకో, తోలాడుకో.
నాకు తెలిసి నువ్వేగా, నాకు తెలిసిన ఆయన నువ్వే.
నేనేనా నేనేనా నువ్వు చూసా?
నువ్వే నా ఈవా ఏంటి సరే వెళ్ళు, నువ్వు ఏడకి వెళ్తావో ఇగో ఇండిషన్ మస్తు ఇండిషన్ చేపించి నువ్వు ఎంత తేలకపోతే
నేనే అంటా. నేనేంటంటే ఏ మాట్లాడొద్దుగా, మాట్లాడితే బాగోదు. ఏమనుకున్నావు?
సరే ఇగో ఎంతకిస్తా కిడ్నీ నీది?
ఏంది? ఏ నేను అమ్ముతానని చెప్పానంట నీకు, నీకు అమ్ముతానని
అసలు ఈయన అంటున్నాడు చెప్పడు, ఈయన అంటున్నాడు అసలు
డబ్బుల కోసమైనా
చెప్పానా? నీ డబ్బులు
డబ్బు ఈయన అంటున్నాడు అసలు,
అమ్ముకుంటాడు
కిడ్నీ ఏంట్రా నీకు ఇచ్చేదా?
ఈయన అంటున్నాడు అసలు.
కిడ్నీ అమ్ముకుంటే ఇంకో పదిహేను బర్రెలు వస్తాయి నీకు.
ఏ నాకు నేను నేను కొంటానని చెప్పానా?
ఉండే చాలు, ఉండే చాలు.
నేను నీ కొంటానని చెప్పానా?
కాదు ఇప్పుడు నువ్వు ఏడని నడవచ్చు నువ్వు, ఏమైంది నీకు ఇప్పుడు?
ఏడైనా నా ఇష్టం ఏడైనా నడతా, నువ్వు ఇప్పుడే నడవలేంది.
ఇప్పుడు రెండు కిడ్నీలు తెస్తే ప్రాబ్లం, ఒక కిడ్నీ తెస్తే ఏం కాదు.
అరే నా కిడ్నీ పో, ఎవడు నువ్వా?
ఇవా ఈ కొన్ని నువ్వు వెళ్ళి చదువుతా, నీ ఎంత తీరుస్తా నేను.
ఏంద్రా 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 ఈడు అంటే ఏంద్రా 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 ఆయన తెలిసేది, నీ ఎంత తెలిసేది చూసుకో. నేను నా తెస్తాడంటే ఏందో ఈడు.
మర్యాద కొండ దగ్గర నీకు చదువుతున్నా, మర్యాద కొండ దగ్గర నీకు చదువుతున్నా.
అరే నీకు నాకు మర్యాద ఏంద్రా? ఈడు. అరే నీకు నాకు మర్యాద ఏంద్రా? అసలు ఎవడురా?
సరే సంతకం పెట్టు, ఇష్టం లేదని సంతకం పెట్టు.
ఏ నీ సంతకం పెట్టాలి, నేను ఎందుకు పెడతాను రా? నేను ఎందుకు పెడతాను? నువ్వు నాకు వస్తే వస్తే నేను పెడతానా?
ఎంత సంతకం రాదు నీకా? సంతకం రాదా?
ఏంటికి పెట్టాలి?
సరే ఏలు ముద్ర.